హలో,
అన్న నమస్తే, వినిపిస్తుంది చెప్పనా
నా పేరు మధుసూదన్ రెడ్డి, నాగర్ కర్నూలు జిల్లా సార్.
అన్న? చెప్పండి చెప్పండి.
సార్, ఇది రుణమాఫీ ఇది అంతా మాకైతే కాలేదు సార్.
ఓకే.
అయితే మాది నాది మా భార్యది కలిసి తొమ్మిది లక్షలు ఉంది సార్. ఇప్పుడు ఏడు లక్షల చిల్లర కట్టాలి సార్ నేను. మిగతా ఇంట్రెస్ట్ దేనికోతే మూడు రూపాయలు నాలుగు రూపాయలు వాళ్ళు ఇచ్చేదానికన్నా ఇంట్లోనే అమౌంట్ ఇంట్రెస్ట్ లెక్కే పోతుంది సార్.
పోతుంది. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. దానికంటే ఏదన్నా ఒక లోన్ క్లియర్ చేస్తే అయిపో అన్నట్టు ఉంది అందరికి కూడా.
అయితే వాళ్ళు వేసేది చేస్తే మేము ఏమన్నా చేసుకుంటాం కదా సార్.
ఆయన చెప్పింది విన్నావు కదా నిన్న మంత్రి చెప్పింది మొన్న.
చెప్పి ఇన్నాడు
ఏమంటాడు? నేను వేసేది వేస్తే నీకు లోన్ మళ్ళీ రెగ్యులర్ ఉండదు, నువ్వు కట్టుకోకపోతే మళ్ళీ నీకు లోన్ రాదు మళ్ళా అంటుడు.
కా సార్. మొన్న మేము జూన్ లోనే మేము రెన్యువల్ చేసినాం. మళ్ళీ ఇప్పుడు రెన్యువల్ చేస్తే మళ్ళీ ప్రాసెసింగ్ ఛార్జెస్ అంటారు, బ్యాంకు వాళ్ళు అవంటారు, ప్రాసెసింగ్ ఛార్జెస్ అంటారు, ప్లస్ మళ్ళీ డాక్యుమెంట్ ఛార్జీలు అవి ఇవి బ్యాంకు వాళ్ళు వేస్తారు సార్. మళ్ళీ మేము అట్లా నష్టపోతున్నాం, ఇట్లా నష్టపోతున్నాం సార్.
అవును అవును అవును.
అసలు మేము అంటే కాంగ్రెస్ వేసిన ఓటు అనేది విలువ లేకుండా అయిపోయింది సార్ మాకు.
ఇప్పుడు ఇప్పుడు అందరు అదే చెప్తున్నారు, ఎందుకు అట్లా కాంగ్రెస్ కేసినాం కాంగ్రెస్ కేసినాం అని.
అరే మేము చాలా కష్టపడ్డాం సార్.
<laughs> అదే అదే అదే
మా నాకు రాజేష్ రెడ్డి మా
ఇప్పుడు చెప్తా ఉన్నారు. అట్లంటే నేను వేసేటప్పుడు వేసిర్రు అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు చెప్పుకుంటున్నాం అంటున్నా. అందరూ అందరూ అదే చెప్తున్నారు, పాపం మేము కాంగ్రెస్ కోసం కష్టపడ్డాం సార్ అని.
అసలు మేము సార్ నేను వ్యవసాయం చేస్తాం యాక్సిడెంట్ లో నా నేను ఇంత నష్టపోయినా సార్. ఈ ఎలక్షన్ లో తిరగడం వలన నేను ఇంత నా వ్యవసాయ పనులు సరిగ్గా చేసుకోలేకపోయినా నేను.
అయ్యో.
డిసెంబర్ లో కావాలంటే మా విలేజ్ లో నా గురించి అడిగితే చెప్తారు సార్ సీఎం.
నేను నేనేమంటున్నా, ఇంతమంది రైతులు ఆశలు పెట్టుకొని వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు చేయలేదు కదా, మనం చేపించుకుందాం అంటున్నా.
అవును సార్.
వదిలిపెట్టేది ఏం లేదు. ఇట్లా బయటకు వస్తే తెలుస్తాయి సమస్యలు అనేటివి. లోపల లోపల ఉంటే ఎవరికి తెలియదు, అయిందా కాలేదా, అయిందా కాలేదా, సగం మందికి అర్థం కాదు.
నిన్న revanth reddy చెప్తాడు మన సీఎం గారు, నేను కలెక్టర్ ఆఫీస్ లా కౌంటర్ పెట్టినా అంటాడు. కౌంటర్ తోనుకోయినా మేము చెక్ చేయించినాం.
ఏమంటారు?
వాళ్ళు ఏమంటారంటే ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి గైడ్ లైన్స్ లేవని అంటారు.
అవును, ఇంకేమి ఇయ్యలేరు
వీళ్ళేమో మేము కలెక్టర్ ఆఫీస్ కోండ్రి అన్ని చెప్తారు అని వీళ్ళు అంటారు.
అన్న. నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్తా నేను. ఒక వారం నుంచి పది రోజుల మధ్యలో ఇవి వచ్చేటివి ఉన్నాయి.
చెప్పండి.
ఏవి మన రెండు లక్షల పైన ఉన్న వాళ్ళది ఏంది పరిస్థితి అనే దాని గురించి వస్తున్నాయి. నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. అధికారులు ఆల్రెడీ కసరత్తు చేస్తున్నారట, ఎట్లా చేస్తే బాగుంటుందని.
ఓకే ఓకే.
ఒక్క క్యాబినెట్ సమావేశం ఒకటి పెట్టుకుంటారు వీళ్ళు. ఎందుకంటే రైతు భరోసా గురించి కూడా ఇప్పుడే ఆలోచించాల్సి ఉంటుంది. అది ఐదు ఎకరాలక పది ఎకరాలక పెట్టాలనేది ఉంది కదా.
అవు సార్.
సో ఆ రెండు విషయాల గురించి క్యాబినెట్ లో చర్చిస్తారనేది ఉంది ఇన్ఫర్మేషన్ మనకి. జస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ లో మనం చూద్దామన్నా, తెలుస్తుంది మనకి.
అయితే మాకు కూడా సార్ ఇప్పుడు పలానా టైంకి మీరు కట్టాలి సరే, యాన్నో తాన తిప్పల పడతాం మేము కడతాం, పలానా టైం మేము వేస్తామని మాకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తే మాకు కూడా రైతులం సంతోషంగా ఉంటాం. సరే, ఇంక అందరితో పాటు మనం రాష్ట్రం మొత్తం కలుద్దాం
చాలా మంది చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అదే ఏంటంటే అసలు ఫస్ట్ వస్తుందన్న గ్యారంటీ ఉందా?
సార్. మా ఊళ్ళో ఇంకా చెప్పుకుంటే ఇంకా సిగ్గు అవుతుంది సార్.
<laughs>
టోటల్ గా అమౌంట్ నైన్టీ పర్సెంట్ పే చేసారు ఇప్పటికి
చెప్పకపోతే మానం బయటట్టుంది కదా, చెప్పుకుంటే సిగ్గుపోతుంది, చెప్పకపోతే మానం బయటట్టుంది.
ఆల్రెడీ. ఆ సురేందర్ రెడ్డి మొన్న చచ్చిపోయా, అది ప్రభుత్వం అంతేనే ఇప్పుడైతే
మరి హండ్రెడ్ పర్సెంట్ అది. లేకపోతే ఎంఈఓ ఆఫీస్ కాడ, మండల అగ్రికల్చర్ ఆఫీస్ కాడ ఊరేసుకోవడం అంటే మామూలు విషయం అది.
ఊరేసుకొని చనిపోయా.
అదేనో ఇంటికాడ కాదు, సరే ఏదో ఆయన వేరే అప్పులకో వేరే బాధలకో చచ్చిండని కాదు, ఖుద్దు ఆ అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర ఉరేసుకుంటే ఏంది అసలు అది?
అవును సార్. ఏమో సార్, ఈ ప్రతిపక్షం ముఖం గట్టిగా లేదు సార్ మెయిన్.
ప్రతిపక్షం లేదు, కానీ మనం మీడియాగా మనం ఏం వదిలిపెట్టేది లేదు. ఆ మేము అడుగుతూనే ఉన్నాము, ఆయనకి వినపడేదాకా ఉరతనే ఉంటాము, ఫైనల్ గా రుణమాఫీ అయ్యేదాకా పోరాడుతూనే ఉంటాం
Okay okay, thank you sir. కాకపోతే మా బాధ ఒక్కటి సార్, కలెక్టర్ ఆఫీస్ కోరి మీకు చెప్తారంటారు, ఆడికి పోతేనే మా గైడ్ లైన్స్ లేరంటారు.
అన్న.
మేము ఏం చేయాలి సార్?
అదే అదే వీళ్ళు ఏం చేస్తారు అంటే ఎక్కడికి వెళ్ళి డేట్లు జరుపుడు, కొంచెం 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 డ్రాగ్ చేస్తే ఏంటంటే ఎక్కడికక్కడ పల్చన అయిపోతుంది, ఆ డైల్యూట్ అయిపోతుంది ఇష్యూ.
అయితే మాకు కూడా సార్, సరే వాళ్ళతో ప్రభుత్వంతో డబ్బులు లేకపోతే లేకపోవచ్చు, దానికి ఒక మనం ఆలోచన చేస్తాం. పలానా టైంకి ఇంకొక నెలకేస్తాం, మనకు డేట్ చెప్తే ఆగుతాం సార్.
కరెక్ట్ కరెక్ట్ అన్న,
ఇన్ని రోజులు ఆగినాం, ఒక్క నెల ఆగలేమా సార్?
కరెక్ట్ అన్న. సరే అన్న, చాలా మంది వెయిట్ చేస్తారు ఇలా రైతులు, వందల వేల మంది చేస్తారు.
Okay okay.
ఓకే అన్న, thank you.